మా తండ్రి గారిని బీసీ వర్గాలు చీరల మీద నడిపించిన సందర్భాలు ఉన్నాయండి. దళితులైతే రోజు ఎప్పుడు ఊళ్ళోకి వెళ్ళినా ఇరవై ముప్పై బిందెలు నీళ్లు కాళ్ళ మీద పోసేవారండి. కొంతమంది అయితే పల్లెల్లో మా తండ్రి గారి కాళ్ళ మీద నీళ్లు పోసి ఆ పల్లెల్లో నీళ్ళు అలా స్నానం చేసి మీద పోసుకునేవారండి. అటువంటి అభిమానం పొందిన కాన్స్టిట్యున్సీ.
ఇలాంటి మాటలు ఇంకెక్కడ మాట్లాడమాకండి. దళితులందరూ కలిసి మా నాన్నగారు కాళ్ళు కడిగేవారండి, ఆ నీళ్ళతో స్నానం చేసేవారండి. బీసీలు అందరూ కలిసి మా నాన్నగారిని చీరల మీద నడిపించేవారండి. ఈ సొల్లు ఉపన్యాసాలు కట్టిపెట్టేయండి. కాపులు నాకు చేసింది ఏమీ లేదండి. కాపులను వ్యతిరేకించారండి. కేవలం ఐదు పర్సెంట్ మాత్రమే, అది కూడా కాపుల్లో ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళు మాత్రమే నాకు సపోర్ట్గా నిలబడ్డారండి. మిగతా వాళ్ళందరూ నన్ను వ్యతిరేకించారండి. కాపులు నాకు ఎప్పుడూ రాజకీయంగా అండగా లేరండి, రాజకీయాలు నా ఇష్టమండి అని ఇవాళ మనం మాట్లాడుతున్నామండి. నిన్న మొన్నటిదాకా మనం కాపుల మీద వల్లమాన ప్రేమ చూపించేసామండి, లేఖల మీద లేఖలు రాసామండి, మనకు ఒక పేరు పెట్టేసుకున్నామండి. ఎద ఎదట కాపు ఉద్యమ నేత అని చెప్పేసి మనం ఒక పేరు తగిలిచ్చేసుకున్నామండి. అప్పుడేమైపోయిందండి ఇదంతాను? సొల్లు మాటలు మానేయండి, ఎవరికి ఉపయోగం మీ వల్ల? సరే మీకు నచ్చలేదో నచ్చిందో, లేదంటే మన బానిస బతుకు ఇంతేలే అని చెప్పేసి అనుకుందామని కాసేపు. ఇవాళ మీరు పెట్టిన ప్రెస్ మీట్ ఒకసారి మీరు చూసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మన ముఖం తుపుక్కుని ఉమ్మేస్తారండి. మనం మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారికి పొత్తు ఎలా పెట్టుకుంటారు మీరు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి లేఖల మీద లేఖలు రాసాం కదండి మనం. ఆ లేఖలో మనకు అధికారం కావాలి కదని మన జాతి మొత్తం వెనకబడిపోతుంది, మన జాతికి అన్యాయం జరుగుతుందని మాట్లాడిన మీరు ఇవాళ ఎలాంటి షరతులు లేకుండా వైసీపీలోకి ఎలా జాయిన్ అయిపోయారండి? ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టేస్తారండి. ఏంటి మనమండి సార్? పాతకాలం రోజులండి అవన్నీ, అయిపోయినాయి అవి. ఆ కాలం రాజకీయాలు వేరు, ఈ కాలం రాజకీయాలు వేరు. మీరు ఇంకా మా తాతల నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి, ఆ మాటలు మాట్లాడమాకండి. అయిపోయింది మన సినిమా అయిపోయింది. ఊరికే ఇలాంటి మాటలు మాట్లాడి ఇంకా మీ స్థాయిని దిగజార్చేసుకోవడం తప్పితే ఇలాంటి మాటల వల్ల ఉపయోగం లేదండి. ఇప్పుడు కాపు జాతి మొత్తం మీ ముఖాన్ని తుపుక్కుని ఉమ్మేస్తుందండి. మీ ప్రెస్ మీట్ చూస్తే అండి కాంటించి ముఖాన్ని ఉమ్మేస్తారండి. మరి ఇది రాజకీయం కాదండి. నిన్న మొన్నటి దాకా మనం కులాన్ని అడ్డం పెట్టుకుని ముందుకెళ్ళిన వ్యక్తులు మనం. ఇవాళ నా కులం నాకు ఏనాడు సపోర్ట్ లేదు, నా కులంతో నేను పైకి రాలేదు, రాజకీయాలు నా ఇష్టమేనని చెప్పేసి అని మాట్లాడుతుంటే మన ముఖం తుపుక్కుని ఊసేస్తారండి. కొంచెం సిగ్గు సిగ్గు తెచ్చుకుని అంత వయసు వచ్చింది కదా, మా బోటోల చేత చెప్పించుకోమాకండి. మేము చెప్పేటోడు అంత దూరం కూడా కాదు మీకు. మాటకు ఒక మోసం ముందోసారి అండి, మాటకు ఒకసారి వెనకట్లోకి అండి. జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి షరతులు పట్టుకుంటానో మళ్ళీ ముఖ్యం ఏం చేశారండి ఆయన మనకి? అంటే కాపులకి ఆయన ఏం చేశారండి? పోనీ పోనీ రాష్ట్రానికి ఏం చేశారండి ఆయనకి? ఆయన మీరు అన్నట్టుగానే బీసీలకి దళితులకి వెనకబడిన వర్గాలకి ఆయన ఏం చేశాడండి? మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు సినిమాలో హీరో కావచ్చు, రాజకీయాల్లో నేను హీరో దేనికండి? మనం ఏం చేస్తామండి? దయచేసి సొల్లు పురాణం ఇక్కడితో కట్టిపెట్టండి, అది మీ గౌరవ మర్యాదలకే మంచిది. ఇంక దిగజారిపోమాకండి మీరు.